హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేసి కంటిన్యూ చేయండి. తర్వాత నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, దీనికన్నా ముందు ఒక వీడియో అయితే పెట్టాను కదండి, అక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను చేసుకున్న పనుల పనులు ఇవి. వరలక్ష్మి పండగకి ముందు నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఏమేమి చేసుకున్నాను అని ఒక చిన్న వీడియో అయితే తీసి పెడదాం అనుకున్నాను. కామన్ అండి, ఇంట్లో ఇల్లు మారాం కాబట్టి అంత డీప్ క్లీనింగ్ అయితే ఏం లేదనమాట. ఇంకా పెద్ద పెద్దగా బెడ్షీట్లు, కర్టన్స్, డోరు డోర్లు, కిటికీలు, తర్వాత అలా కొంచెం టీవీ, ఫ్యాను అవంతా కొంచెం క్లీన్గా, అంటే డీప్ క్లీనింగ్ లేకపోయినా కూడా మనం దుమ్ము ధూళి వస్తూనే ఉంటుంది కాబట్టి ఇంకా అవంతా దులుపుకొని తుడుచుకొని నీట్గా పెట్టుకోవాలి కదండి. అందుకోసం మొత్తం ఇల్లు అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారు ఇప్పుడు శ్రావణ మాసంలో మంచిగా పూజలు చేసుకునేకి మళ్ళీ మళ్ళీ ఇలాంటి పనులు పెట్టుకోకూడదని నేను శ్రావణ మాసం మొదలు కాకముందు ముందు రోజే క్లీన్ చేసేసాను అనమాట. ఆరో తేదీ అలా స్టార్ట్ అవుతుంది కదా, నేను ఐదో తేదీ అలా క్లీన్ చేసుకున్నానండి. అప్పటి వీడియోస్ అనమాట ఇవి. ఇంకా అప్పుడు మళ్ళీ శ్రావణ మాసంలో చేస్తే బాగోదనేసి నేను ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇవంతా క్లీనింగ్ పని అయితే మొత్తం నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇంకా మామూలుగా ఇంకా బట్టలు, సామాన్లు, ఇల్లు తుడుచుకోవడం అలా మామూలుగా ఉంటాయి. ఇలా బెడ్షీట్లతో సహా మొత్తం ఉతికేస్తే నాకు ఇంకా ఇంట్లో కూడా లేడీస్ ప్రాబ్లమ్స్ అనేది లేదు కాబట్టి నాకు ఇంకా మంచిగా అనిపించింది, తొందరగా అయిపోయిందని. ఇంకా అందుకని మళ్ళీ మళ్ళీ పెట్టుకోకూడదు అనే ఉద్దేశంతో ఇంకా అన్నీ డీప్ క్లీనింగ్ అయితే చేసుకునేసానండి. ఆ వీడియోని ఇప్పుడు పెడుతున్నాను అనమాట. కర్టన్స్తో సహా మొత్తం వాష్ చేసి నీట్గా వేసేసానండి మళ్ళీ దాని ప్లేస్లో వాటికి. మరి మీరు క్లీనింగ్స్ పెట్టుకున్నారా ఏంటి? పండగలు చేసుకుంటున్నారా మంచిగా పూజలు? ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. తర్వాత ఇంకా ఇక్కడ అయితే బెడ్షీట్లు కొన్ని ఎక్కువ మందం ఉండేటివి అయితే మిషన్కి వేసానండి. అవి చేత్తో పిండేకి అవ్వదు కదా, అందుకని ఇంకా మిషన్లో అయితే వాటర్ చాలా చా సన్నగా సన్నగా అంటే సన్నగా వస్తూ ఉందండి. తొందరగా టైమింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది, నాకు లేట్ అయిపోతుందని నేను చేత్తో ఉతికేటి చేత్తో ఉతికేసానండి. ఇంకా మందంగా ఉండే వాటికి మనం పిండలేం కదా చేత్తో, అందువల్ల ఇంకా మిషన్కి వేసి వాటర్ పైప్తో అయితే ఇంకా ఎంతవరకు కావాలో అంతవరకు దగ్గరుండి నీళ్ళు పైప్తో పట్టాను వాషింగ్ మిషన్లోకి. తర్వాత ఇంకా అది ఆఫ్ చేసేసి చూసుకుంటూ టైమింగ్స్ చూసుకుంటూ నీళ్ళు వదులుతానే మళ్ళీ పైపుతో పట్టడము అలా అయితే చేశానన్నమాట. ఆ ఒక్క బెడ్షీట్ ఉతికే లోపల నేనైతే బెడ్షీట్లు మొత్తం ఉతికేసి బట్టలు కూడా ఉతికేసానండి. అప్పటికే అంత టైం తీసుకునింది మిషను. మిషన్ తెచ్చుకుంటాం కానీ చాలా టైం సేవ్ అవుతుంది అనుకుంటారు కానీ కొన్ని ఎందుకో నాకు మిషన్లో ఉతుకుతూ ఉంటే నచ్చడం లేదండి బట్టలు. అందువల్ల నేనైతే నానబెట్టేసి ఉతుక్కుంటూ ఉన్నాను నేనైతే. ఇంకా బయట కూడా ఫ్రీగా ప్లేస్ ఉంది కదా అని. ఇంకా బట్టల పని అయిపోయి పిల్లలు ఆఫ్టర్నూన్ వచ్చేసారు. ఇంకా వాళ్ళకి భోజనం చేసి ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోయాక బూజులు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం ఎక్కువగా చెత్త లేదు, కొత్తగానే వచ్చామని చెప్పాం కదా, ఎక్కువ అయితే బూజులు ఏం లేదు కాబట్టి ఇంకా పైన పైనగానే ఈజీగా అయిపోయింది, ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఇంకా హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో, బాత్రూంలో మొత్తం ఒకటి తర్వాత ఒకటి నీట్గా బూజులు తీసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా బట్టలు అయిపోయాక, బూజులు అయిపోయాక ఇంకా ఇల్లు కూడా తుడిచేసానండి. కొంచెం సామాన్లు ఉంటే ఆ సామాన్లు కూడా కడిగేసి నీట్గా తలుపులతో సహా మొత్తం క్లీన్గా తుడుచుకునేసిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఉంది. ఇప్పుడు నీట్గా ఎక్కడివక్కడ సర్దేశానండి. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయిందనమాట. ఫ్రిడ్జ్ డోర్లు కిటికీలు అవి ఒక్కటి, ఆ రెండు పనులు అయిపోతే ఇంకా పని అయితే మొత్తం అయిపోయినట్టేనండి. నేను షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చి పని చేసుకోవాలి కాబట్టి నాకు ఫస్ట్ ఇల్లంతా బూజులు పడి ఉంటాయి కదా, మళ్ళీ తొక్కుతూ ఉంటామని ఇల్లు అయితే తుడిచేసాను ముందుగా. ఇల్లు అయితే నీట్గా అయిపోయిందనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో మొత్తం ఐటమ్స్ అన్నీ తీసి బయట పెట్టేసి ఇంకా వాటిని ఇంకా సింక్లో కడిగే కవుదండి. ఆ గ్లాస్ మొత్తం పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకనేసి ఇంకా బయట వేసేసి కడిగేసాను. అవి ఆ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అవుతానే తర్వాత కిటికీలు డోర్సు అవంతా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. నేనైతే క్లీనింగ్ అయితే ఇలా చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే ఒక రకంగా నిదానంగా ఒకటి తర్వాత ఒకటి చేసుకోగలుగుతాము. అదే ఇలా జాబ్ కానీ ఇట్లా షాపులు కానీ లేదా బయట ఎక్కడైనా వెళ్ళాలి అంటే ఇంకా హడావిడి హడావిడిగా చేసుకుంటే తప్ప తొందరగా పనులు అవ్వవు. నేను షాపుకి కంపల్సరీ ఇంకా వెళ్ళాల్సింది, ఒక దినం కూడా లీవ్ పెట్టేకి అవ్వదు కాబట్టి మా వారు వచ్చి ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళాలి. తిరుగుతూ ఉంటాం కాబట్టి టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఒక గంట చేసే పని నాకు రెండు గంటలు అట్లా పట్టేస్తుంది టైం. అందుకే టైం చూసి టైం చూసుకుంటూ కుదిరినప్పుడల్లా ఇలా క్లీనింగ్ చేసుకుంటూ పక్కన పెట్టి వెళ్ళడము రావడము వెళ్ళడము రావడము ఇలా ఏదో టైం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళ చేసుకున్నానండి. క్లీనింగ్ అయితే నా క్లీనింగ్ అయితే ఇలా జరిగిందనమాట. ఇప్పటికి రెండో శుక్రవారం కూడా వచ్చేస్తుంది. రెండో శుక్రవారము ఇంకా అమ్మవారిని పెట్టి పూజ చేసుకుందాము అనుకున్నాను, కానీ కుదరలేదండి. మూడో వారం పెట్టుకుందాము అని, ఎందుకంటే రెండో శుక్రవారం రోజు ఇంకా ఊరికి వెళ్ళాలని అనుకున్నామండి. ఒక ఎన్నో రోజులుగా మూడు సంవత్సరాలుగా ఈ ఇక్కడికి వెళ్ళి రావాలని అనుకున్నాము, కుదరలేదు. ఇంకా శుక్రవారం వెళ్ళాలి అన్నారు మా వారు. ఇంకా అమ్మవారిని పెట్టి ఇంకా మనము తలుపు వేసి వెళ్ళలేము కదా, అందువల్ల నేను ఈ వారం పెట్టాలనుకోలేదు, ఇంకా నెక్స్ట్ వారం కంపల్సరిగా పెడదామని అన్నీ ప్రిపరేషన్ అయితే చేసుకున్నానండి. ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా అవి తెచ్చుకున్నాక ఇంకా పూర్తిగా ప్రశాంతంగా నెమ్మదిగా అన్నీ రెడీ చేసుకొని అమ్మవారిని అయితే కొలువు పెట్టుకుందామని నిర్ణయించుకున్నాను అనమాట. రెండో వారం పెట్టుకుంటే మంచిదంటారు, కానీ కుదరినప్పుడు మనకి చేయలేనప్పుడు ఇంక మనం ఏం చేయలేం కదా. అందువల్ల ఇంకా ఓకే అనేసి దేవా ఏం అందుకే కదా ఈ మాసంలో ఐదు వారాలు ఉంటే ఐదు వారాల్లో మనకి ఎప్పుడు వీలు ఉంటుందో అప్పుడు చేసుకోవచ్చు అని.